Karkataka Rasi phalalu Sunday, September ఇరవై ఒక్క రెండు వేల ఇరవై ఐదు. మీ గురించి బాగుంటాయి అని మీరేమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమమైన రోజు. ఒక క్రొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. కుటుంబ సభ్యులు మీ అంచనాలను నెరవేర్చలేరు. వారు మీ కలలు కోరికలకు అనుగుణంగా పని చేస్తారని ఆశించవద్దు. దానికి బదులు ఆ కోరికను పూర్తిగా రూపుమాపేలాగా మీ స్టైల్నే మార్చండి. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలను మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈ రోజు చెవుల నిండా వింటారు. మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. నులివెచ్చని స్పర్శలు, ముద్దులు, కౌగిలింతలకు వైవాహిక జీవితంలో ఎనలేని ప్రాధాన్యముంది. వాటన్నింటినీ ఈ రోజు మీరు ఎంతగానో అనుభూతిలోకి తెచ్చుకొనున్నారు. ఈ రోజులో కుటుంబంతో గడపడము చాలా అరుదుగా ఉంటుంది. కాని మీకు కావలసిన వారితో ఆనందముగా గడపడానికి ఇది చాలా మంచి అవకాశము. చికిత్స: కుటుంబంలో సానుకూల అనుభవాలను మెరుగుపరుచుకోవటానికి రావి లేదా మర్రి చెట్టు సమీపంలో ఇరవై ఎనిమిది చుక్కల ఆవ నూనె పోయండి లేదా ఇంట్లో బురదతో నిండిన ఒక కుండలో అందించండి.